ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవ హతసాక్షులు అనే నూతన అంశాన్ని నేడు ప్రారంభించుచున్నాను. గత రెండు వేల సంవత్సరముల నుండి ధైర్యవంతులైన ఎందరో క్రైస్తవ స్త్రీ పురుషులు, పిల్లలు యేసుక్రీస్తే దేవుడు అని ఒప్పుకొనుట వలన క్రూరమైన హింసలను అనుభవించారు. అలా క్రీస్తు కొరకు చనిపోయిన వారిని క్రైస్తవ హతసాక్షులు అంటారు. క్రీస్తును అంగీకరించిన తరువాత అనేక మంది చెరసాలలో వేయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, ఉరితీయబడ్డారు, సముద్రములో ముంచివేయబడ్డారు. మరికొందరైతే ప్రాణములతో ఉండగానే అగ్ని చేత కాల్చబడ్డారు. కొంతమంది సింహములకు ఆహారంగా వేయబడ్డారు, కొంతమంది ఎత్తైన ప్రదేశముల నుండి త్రోయబడ్డారు, మరికొంతమంది సజీవ సమాధి చేయబడ్డారు. విషసర్పములు గల గోనె సంచుల్లో కట్టబడి దేవుని కొరకు హతసాక్షులైపోయారు. ప్రియులరా, అటువంటి హతసాక్షులను గురించి ఎపిసోడ్కి ఒకరిని చెప్పున మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. నేడు మొట్టమొదట హతసాక్షి అయినటువంటి స్తెఫనును గురించి మనం ధ్యానం చేద్దాం.
ఈ స్తెఫను హతసాక్షి అయిన సందర్భము అపొస్తలుల కార్యముల గ్రంథం ఆరు ఏడు అధ్యాయాల్లో మనం చదువుతాం. అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రియులారా, నిన్నటి సందేశంలో అనగా రుచుల కలయికయేనా అనే అంశము క్రింద మాట్లాడుతూ మానవ సమాజము ఈరోజు కులాల వారీగా మతాల వారీగా విడిపోయినది అని చెప్పాను. సమయభావం వల్ల కొన్ని విషయాలు చెప్పలేకపోయాను. అలా విడిపోవటం అనేది ఆదిమ సంఘములో కూడా చోటు చేసుకుంది. ఆదిమ సంఘము కులాల పరంగా విడిపోలేదు, కానీ భాషల పరంగా వారి మధ్య భేదం వచ్చింది. ఆదిమ సంఘములో గ్రీకు భాష మాట్లాడే యూదులున్నారు, అలాగే హెబ్రీ భాష మాట్లాడే యూదులున్నారు. అందులో గ్రీకు భాష మాట్లాడే విధవరాండ్రు ఆ సంఘంలో చిన్న చూపు చూడబడ్డారు. ఆహార పదార్థాలు ఇచ్చే విషయంలో వారు వివక్షకు గురయ్యారు.
ఆ సమస్య అపోస్తులుల దగ్గరికి తీసుకురాబడింది. అప్పుడు అపోస్తులు, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు గనుక మీలో ఆత్మతో సత్యముతో నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను ఏర్పరచుకోండి, మేము వారిని ఆహారము పంచిపెట్టుట కొరకై నియమిస్తాము అని చెప్పారు. అప్పుడు గ్రీకు భాష మాట్లాడే యూద క్రైస్తవులలో నుండి ఆరుగురిని ఏర్పరచుకున్నారు. ఒకే ఒక్క వ్యక్తి హెబ్రీ భాష మాట్లాడే యూదుడు అంతియొకయ అనువాడు.
ఆ పరిస్థితులను సరిచేయటానికి ఏర్పరచబడిన వ్యక్తుల్లో ముఖ్యమైన వాడే నేటి హతసాక్షి స్తెఫను. స్తెఫను అనే పేరుకు అర్థము కిరీటము అని అర్థం. నిజంగా రాజరికపు అభిషేకము కలిగిన వాడు ఈ స్తెఫను. ఈ స్తెఫనే అపోస్తలుడైన పౌలుకు ఆధ్యాత్మిక తండ్రి కూడాను.
అయితే స్తెఫను ఆహారము పంచిపెట్టుటకు మాత్రమే పరిమితమై ఉండకుండా దేవుని కృపతో బలముతో నిండినవాడై ప్రజల మధ్య గొప్ప సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తూ యేసే క్రీస్తుని బోధిస్తూ ఉన్నాడు. స్తెఫను యొక్క బోధ వారికి నచ్చలేదు గనుక స్తెఫనును వారు పట్టుకొని మోషేను దేవుణ్ణి దూషించాడని చెప్పి అబద్ధ సాక్ష్యములు మోపి ఊరవతలకు తీసుకువెళ్ళి రాళ్లతో కొట్టి చంపేశారు. అతడు రాళ్లతో కొట్టి చంపబడక మునుపు ఒక గొప్ప ప్రసంగాన్ని చేశాడు. ఆ ప్రసంగ అనంతరము అతని ముఖము దేవదూత ముఖం వలె మారింది. అతడు తన మరణ సమయములో యేసు ప్రభును చూచాడు. యేసు ప్రభు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచాడు.
స్తెఫను దర్శనములోని విశేషమేమిటంటే, ఆనాటి ఆదిమ సంఘములో క్రీస్తును ఒక మెస్సయ్యగా, ఇశ్రాయేలీల విమోచకునిగా చూశారు. కానీ స్తెఫను తన దర్శనములో యేసును మనుష్య కుమారుడిగా, విశ్వ విమోచకునిగా, విశ్వానికే రాజుగా చూశాడు.
ఆ విషయాన్ని అతడు పబ్లిక్గా చెప్పాడు కూడాను. వీరు నమ్మని యేసు ప్రభువును పరలోకములో నేను చూశాను, దేవుని కుడిపార్శ్వమున నిలవబడి ఉన్నాడు అని చెప్పి సాక్ష్యం చెబుతూ అతడు రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు.
ఈరోజు మనం కూడా యేసును విశ్వానికి రాజుగా కీర్తిద్దాం. లోకం ఏమనుకున్నా పర్వాలేదండి. ఈ శీర్షిక కింద వచ్చే మరొక ఎపిసోడ్లో మరొక హతసాక్షిని గురించి మనం మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. స్తెఫను జీవితంలో నుండి కొన్ని విషయాలను మీరు మాకు బోధించారు. మేము కూడా నీ కొరకు అలాంటి తపన, అలాంటి పౌరుషము కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.